కుటుంబ కథా చిత్రాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందిన సినీ హీరో బెల్లంకొండ సాయి కోనసీమ జిల్లాలో సందడి చేశారు. ఇక్కడ ప్రకృతి సోయిగాలు, ఈ ప్రాంతాలు మధురాతి మధురమంటూ హీరో సాయి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లాకు సంబంధించి నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆయన దర్శించుకున్నారు. క్షేత్రానికి చేరుకున్న ఆయనకు వేద పండితులు, చైర్మన్ తదితరులంతా ఘన స్వాగతం పలికారు. అనంతరం లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఏకాంతంగా నిర్వహించారు. అనంతరం స్వామివారి ఫోటోను అదేవిధంగా దుస్సాలువతో చిరు సత్కార కార్యక్రమం సైతం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యంగా కోనసీమ అటవీ ప్రాంతాలు, ఈ రహదారులు, ఈ కొండలు కోనలు అద్భుతం, మధురాతి మధురంగా ఉన్నాయంటూ సినీ నటుడు ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఆయన రాకతో, సినీ హీరో రాకతో చుట్టుపక్కల గ్రామ ప్రజలు సైతం ఆయన చూసేందుకు అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి చేరుకున్నారు. ఆయనతో ఫోటోలు తీసుకునేందుకు ఎగబడ్డారు. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా సినీ హీరో రాకతో సందడిగా మారిందని చెప్పుకోవచ్చు.